మన బాడీలో హార్ట్ అనేది మంచి రక్తాన్ని బాడీ అంతా పంప్ చేసిద్ది. అట్లాగే చెడు రక్తం అనేది మళ్ళీ హార్ట్కి రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనం కాళ్ళల్లో ఉండే చెడు రక్తం అనేది హార్ట్కి ఎట్లా వస్తుంది అంటే, మన పిక్కెలు హార్ట్ లాగానే second heart of the body అంటాం. ఆ మన పిక్కెలు కదిలేటప్పుడు పంప్ చేసి చెడు రక్తాన్ని గ్రావిటీ గురుత్వాకర్షణ శక్తికి అగెయిన్స్ట్ గా పైకి పంప్ చేస్తాయి అన్నమాట. సో అప్పుడప్పుడు ఏమవుతాయంటే ఈ రక్తనాళాల్లో మామూలుగా వాల్వ్స్ అనేవి ఉంటాయి. రక్తం మళ్ళీ ఈ చెడు రక్తం వెనక్కి కాళ్ళల్లోకి వెళ్లకుండా కొంతమందిలో ఈ వాల్వ్స్ పాడైపోవడం వల్ల చెడు రక్తం అనేది కాళ్ళల్లో నిలిచిపోవచ్చు. అట్లా నిలిచిపోయినప్పుడు మనకి కనిపిస్తాయి కాళ్ళ కింద వెయిన్స్ లావ్ అయ్యి మనకి చేతికి కూడా తగులుతా కనిపిస్తా ఉంటాయి అన్నమాట. వీటిని వారికోస్ వెయిన్స్ అంటాం. ఇది చాలా మందిలో మనం చూస్తాం. ఎస్పెషల్లీ ఎక్కువసేపు నుంచునే వాళ్ళు, టీచర్లు, వాచ్మెన్స్ ఇట్లాంటి వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. నుంచోడమే కాకుండా కొంతమందికి ప్రెగ్నెన్సీ వల్ల, చాలా వరకు ఏజ్ వల్ల, కొన్ని జీన్స్ వల్ల, ఎన్నో కారణాల వల్ల ఈ వాల్వ్స్ వీక్ అయినప్పుడు మనకి ఈ బ్లడ్ నిలిచిపోవచ్చు. ఇట్లా ఉంటే ఏమైనా ఇబ్బంది అంటే స్టార్టింగ్ స్టేజెస్ లో వారికోస్ వెయిన్స్ ఉన్నాయి అంటే మన పిక్కెలు గట్టి పడటానికి ఎక్సర్సైజులు చేసుకుంటే చాలు. కాకపోతే అవి పెరిగే కొద్దీ బ్యాడ్ బ్లడ్ ఎక్కువ కాళ్ళలో ఉండడం వల్ల నొప్పులు రావడం, చర్మం రంగు మారడం, గట్టి పడడం, చాలాసార్లు అల్సర్ పడవచ్చు అనమాట. పుండు పడిపోయి ఆ పుండు ఎంతకీ మానదు. సో అట్లాంటివి జరుగుతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా వారికోస్ వెయిన్స్ కి మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. చాలా మంది వచ్చి అడుగుతారు, టాబ్లెట్స్ ఏమైనా ఇస్తారా ఇవి తగ్గటానికి అని. వాటికి టాబ్లెట్స్ అనేవి ఏవి ఉండవు. మనము కొన్ని సర్జరీస్ ఉంటాయి, స్క్లీరోథెరపీ అని, లేజర్ సర్జరీ అని, ఓపెన్ సర్జరీ అని, ఇవన్నీ రకరకాల సర్జికల్ ఆప్షన్స్ వారికోస్ వెయిన్స్ తగ్గటానికి. బట్ మెడిసిన్ పరంగా అయితే మనం ఏమీ చేయలేం. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలా మంది నరాలు వాస్తున్నాయని న్యూరాలజిస్ట్ దగ్గరకు వస్తారు. ఇవి యాక్చువల్లీ నరాలు కావు, ఇవి వెయిన్స్ అంటే రక్తనాళాలు. దీన్ని ట్రీట్ చేసేది surgeons, especially vascular surgeons. So మనకి ఇట్లా రక్తనాళాలు ఉబ్బి కనిపించి చర్మం మారుతుందంటే మనం కలవాల్సింది వాస్కులర్ సర్జన్ లేకపోతే జనరల్ సర్జన్.